Good morning, good morning. Telugu పత్రికలను చూద్దాం రండి. వార్త పాతకాలం పత్రిక చూసే ఉంటారు. తెలుగు వార్త, తెలుగు జాతీయ దినపత్రిక వార్త. తర్వాత అందరికీ ఇష్టమైన పత్రిక ఈనాడు. ఈనాడు పత్రిక తెలుగు రాష్ట్రాలలోనే కాదు, ప్రపంచం మొత్తం చూసే ఈనాడు పత్రిక. తర్వాత ఆంధ్రజ్యోతి. ఈనాడుని తొక్కుదాం అనుకుంది కానీ జ్యోతిగా మిగిలిపోయింది. ఇది ఆంధ్రజ్యోతి. తర్వాత తెలిసిందే కదా, ఈనది ఈనాది సాక్షి. సత్యమేవ జయతే అంట. సత్యమే లేదు కాబట్టి సత్యమేవ జయతే అంటారు. తర్వాత తెలంగాణ. తెలంగాణలో కడపడకుండా వెలుగుతున్న వెలుగు దినపత్రిక. వెలుగు న్యూస్ పరంగా చాలా చాలా బాగుంటుంది. చూడండి, చదవండి మన తెలుగు దినపత్రికలు. మన కేసీఆర్ పత్రిక నమస్తే తెలంగాణ. మన రాష్ట్రం మన పత్రిక అన్నారు కేసీఆర్ నమస్తే తెలంగాణలో. తర్వాత ఆంధ్రప్రభ. చాలా రోజులైంది ఈ పత్రిక చూసి. ఇది ఆంధ్రప్రభ అంట, ఆంధ్ర ఆంధ్రప్రభ అంట. తర్వాత ప్రజాపక్షం, ప్రజల కోసం అంట. ప్రజాపక్షం, ప్రతి అక్షరం ప్రజల కోసం అంట. అరే అఖండ, ఊరు అఖండ సూర్య అంట. సూర్య దినపత్రిక చూశాం కదా, కానీ ఇప్పుడు అఖండ సూర్య తెలుగు దినపత్రిక అంట. అఖండ అనగానే బాలయ్య గారి సినిమా గుర్తొచ్చిందా? అఖండ టూ రాబోతుంది డిసెంబర్ ఐదు, చూడు. తర్వాత విజయకాంతి, నమస్తే తెలంగాణ ఆయన మళ్ళీ విజయకాంతి పెట్టాడు. తర్వాత దిశ, దిశలే మారిపోతాయి అంటారు. దిశ పత్రిక కూడా ఉందా? మన తెలంగాణ, నమస్తే తెలంగాణ తర్వాత మన తెలంగాణ అక్కడక్కడ వినపడింది. ఇది మన తెలంగాణ, ఇది నవ తెలంగాణ. ఊరు ఊరు అన్ని తెలంగాణలే పెట్టేసినారు పత్రికల పేర్లు కూడా. తెలుగు ప్రభ, మన భాష మన పత్రిక అంట. తెలుగు తెలుగు ప్రభ చూసినారా ఈ పత్రిక మీరు? నినాదం అంట. మరి నినాదం ఏడుందో? నిర్దిష్టమైన జర్నలిజం అంట. జర్నలిజం కనపడుతుందా? ఇది పరిస్థితి తెలంగాణలో ఉన్న పత్రికలు. నినాదం, తెలుగు ప్రభ, నవ తెలంగాణ, మన తెలంగాణ, దిశ, విజయకాంతి, అఖండ సూర్య, ప్రజాపక్షం, ఆంధ్రప్రభ, నమస్తే తెలంగాణ, వెలుగు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు,
వాసుదేవాయ ఫేమస్.
వార్త.